సింగనమల నియోజకవర్గంలో టూ మెన్ కమిటీ సభ్యుడు అని చెప్పుకుంటూ ముంటిమడుగు కేశవరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు శ్రావణిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అలాగే దళిత గిరిజనులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ముంటిమడుగు కేశవరెడ్డి మాట్లాడిన మాట తీరు, వ్యవహార శైలి అంతా కూడా తన అగ్రకుల భావజాలానికి నిదర్శనంగాను, నియంతృత్వ పోకడలకు, ఆధిపత్య ధోరణికి నిలువుటద్దంగా ఆయన మాట్లాడిన తీరు మాకు చాలా ఇబ్బంది, బాధ కల్పించి కొంత ఆవేశానికి కూడా మాకు లోనయ్యే పరిస్థితికి ఏర్పడిందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నట్లు భారత రాజ్యాంగానికి లోబడే చట్ట పరిధిలోనే మేము ఆలోచన చేస్తున్నాం కాబట్టి ఈరోజు కేవలం పత్రికా విలేకరుల సమావేశం మాత్రమే ఏర్పాటు చేసి మా నిరసన వ్యతిరేకతను వ్యక్తం చేయడం జరుగుతుంది. బండారు శ్రావణిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించిందే తప్ప ఇతను ఎవరో నిర్ణయించినట్లు, లేకుంటే ఏదో నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ జిల్లా స్థాయిలో వాళ్ళు ఎంపిక చేసినట్లుగా మేము నిలబెడితేనే మీరు నిలబడాలి, మేము గెలిపిస్తేనే మీరు గెలుస్తారనే అహంక అహంకార పూరిత మాటలు మాట్లాడడం అనేది కూడా చాలా అన్యాయంగాను దారుణంగాను అనిపిస్తుంది. కేశవరెడ్డి మాట్లాడిన తీరులో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏం చేసుకుంటుంది అని చెప్పేసి దానికి ఒక బూతు పదాన్ని జోడిస్తూ మాట్లాడడం, ఆ మాట మేము మాట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే సమాజం పట్ల మీడియా సాధనాల ముందు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ప్రజలకు ఎటువంటి సంకేతాలు, ఆలోచన భావాలు ఏర్పరచాలనే ఒక జ్ఞానం మాలో ఉంది కాబట్టి మేము అట్లా మాట్లాడలేకపోతున్నాం. ఇప్పటికైనా ముంటిమడుగు కేశవరెడ్డి గారు మాట్లాడిన మాటలను వెంటనే వెనక్కి తీసుకోకపోతే మాత్రం తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా హెచ్చరించడం జరుగుతుంది. అతని మీద గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా కేసు నమోదు చేయాలి. అట్రాసిటీ చట్టం ఏం చెప్తుందంటే దళితులని గోడ బయట కానీ, లేకపోతే నాలుగు గోడల మధ్య బహిరంగ కానీ, బహిరంగ ప్రదేశాల్లో కానీ ఎక్కడన్నా కానీ కులాన్ని ఆపాదించే విధంగా మాట్లాడిన వాళ్ళు ఎవరైనా సరే అట్రాసిటీలో భాగమే అని వర్తిస్తుందని చెప్పి చెప్తాది. మరి అందులో భాగంగానే ఇప్పుడు ఆయన బహిరంగంగానే మీడియా ముందు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎస్సీ ఎస్టీలను కించపరుస్తూ అవమానపరుస్తూ మాట్లాడినటువంటి మాటల్ని పరిగణలోకి తీసుకొని గార్లదిన్నె పోలీసులు కూడా అతని పైన అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.